సో రీతు చౌదరి గురించి ఏం చెప్తావు?
ఉమ్.
రీతూ చౌదరి అసలు మంచి అమ్మాయి, అతను చాలా మంచి.
ఓకే. మరి ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది, మరి ఎలా చూడొచ్చు ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ? నిజమా ఫేకా, ఏమనుకోవాలి అసలు?
కొందరు ప్రేమ పంచుతుంది, ప్రేమని పంచుతుంది, వెదజల్లుతుంది.
ఉమ్.
నీ దగ్గర
ఎంత
ఏ
డబ్బులుంటే పంచితే మాత్రం మంచోడు అంటారు, అదే ప్రేమని పంచితే మాత్రం చెడ్డదంటారా?
సూపర్.
ప్రేమని పంచుతుంది, మంచి అమ్మాయి.
ఎంతమంది నచ్చుతుంది? షోలలోనేమో ఒక హగ్ చేసుకుంటే ఒక లవ్ ట్రాక్ నడిపిస్తుంది.
నేను చెప్పేదండి,
యాక్చువల్ తనకు పెళ్లి అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు లవ్ ట్రాక్ నడపడం ఎంతవరకు కరెక్ట్?
ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, నువ్వు షోలో పంచొచ్చు, నువ్వు ఇంట్లో పంచొచ్చు, ఊర్లో పంచొచ్చు, అసలు ప్రపంచానికే పంచొచ్చు.
ఉమ్, ఉమ్,
డబ్బులున్నాడు డబ్బులు పంచుతుండు,
ఉమ్,
ఆమె ప్రేమ పంచుతుంది.
తన దగ్గర మనసు ఉంది, ప్రేమ ఉన్నది, ప్రేమను పంచుతుంది, మనసును పంచుతుంది, తప్పేముంది?
ఉమ్, ఉమ్. సరే, మరి నిన్నటి ఎపిసోడ్ చూసారా మీరు?
చూశారండి.
ఏం జరిగింది?
అయినా మీరు మాస్క్ లో మాట్లాడకుండా నిజంగా మాట్లాడండి. నేను మాస్క్ లో ఉండి నిజాలు మాట్లాడుతున్నాను, మీరు నిజం స్ట్రైట్ గా ఉండి మీరు మాస్క్ లో మాట్లాడుతున్నారు.
వావ్,
నిన్న ఎపిసోడ్ లో ఏం జరిగిందంటే, నిన్న ఎపిసోడ్ జరిగింది.
సరే చెప్పు. అదే ఎపిసోడ్ ఏం జరిగింది?
ఎపిసోడ్ లో ఏం జరిగింది, మన ఇమాన్యులను తనుజ ఒక మంచి స్క్రిప్ట్ చేశారు.
ఓకే.
ఇమాన్యుల్, తనుజ, సుమన్ శెట్టి గారు ఒక మంచి స్క్రిప్ట్ చేశారు. ఆయన ప్రపోజల్ యాక్సెప్ట్ చేసినట్లు సో అండ్ సో జరిగింది.
ఉమ్, ఓకే.
ఒక కాఫీ పౌడర్ కోసం చాలా మంచిగా ఆడారు.
ఉమ్,
నిన్న షో చాలా లాగ్ అయినట్టు అనిపించింది ఎందుకో. ఆ యాపిల్ ట్రీస్ పెట్టేసి అట్లా చేయడం, ఆ తర్వాత అతను ఫ్యామిలీ ఫోటో కోసం ఒక 25% బ్యాటరీ తగ్గియడము, అట్లాంటివి కూడా జరిగింది.
ఓకే. ఓకే. అన్న డెమోన్ పవన్ దగ్గరికి వెళ్ళి రీతు ఏడడం జరిగింది. సో ఎలా చూడొచ్చు? ఎందుకంటే
అసలు నాకు ఇది అర్థం అవడం లేదు ఏంటంటే, డెమాన్ పవన్ కి రీతు చౌదరి ఇంత సపోర్ట్ చేసినా గానీ తను నామినేషన్ అప్పుడు శ్రీజ కాపాడాడు.
ఉమ్,
అది పెద్ద సస్పెన్స్ అయిపోయింది.
అదే బిగ్ బాస్.
అదే బిగ్ బాస్.
ఉమ్.